పై చిన్న చూపు చూస్తున్న మోడీ pm kisan పథకానికి సరైన కేటాయింపులు లేక మేనిఫెస్టో పక్కన పడేస్తున్న రైతులు. సో దేశవ్యాప్తంగా గత కొంతకాలంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలంటూ కేంద్ర ప్రభుత్వంపై విపరీతమైన ఒత్తిళ్లు అయితే తీసుకొచ్చిన అటు కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం ఎక్కడా చలించలేదు. pm kisan కి సంబంధించి భారీగా నిధులు పెంచుతారని ఊహాగానాలు వచ్చినప్పటికీ కూడా బడ్జెట్లో అదే మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో కూడా ఎక్కడ కూడా పెంచినట్టుగా ప్రకటించలేదు. కాకపోతే రైతులందరికీ కూడా న్యాయం చేసి తీరుతాం, గిట్టుబాటు ధర తీసుకొస్తాం అని మాత్రమే మెన్షన్ చేయడం అయితే జరిగింది. కానీ pm kisan పథకానికి సంబంధించి నిధులు పెంచుతున్నామని ఎక్కడా మేనిఫెస్టోలో ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్న రైతాంగం అంతా కూడా సో కేంద్ర ప్రభుత్వం మీద పెట్టుకున్న ఆశలన్నీ కూడా అడియాసలైనని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మేనిఫెస్టోని అయితే ఒక చిత్తు కాగితం కింద అయితే చూసే పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే దేశానికి వెన్నెముక రైతు అంటారు. అటువంటి రైతుకు ఆర్థిక సాయం, పెట్టుబడి ఆర్థిక సాయం అనేది సో ఈ రోజుల్లో ఆరు వేలు ఎక్కడ సరిపోతుంది, ఇంకా పెంచాలి అని చెప్పేసి రైతులైతే కోరుకుంటున్నారు. కనీసం ఒక నెల ఒక పదివేలన్నా ఇస్తారని చెప్పేసి అందరూ ఎదురు చూశారు. సో రైతులందరూ ఇప్పుడు అలా చేయకపోవడంతో తీవ్ర నిరాశలో ఉన్నారని చెప్పేసి అర్థమవుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం వీరికి న్యాయం మద్దతు పంట మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు తప్ప ఈ డబ్బులు పెంపుదల లేకపోవడంతో ఈ విధంగా రైతాంగం అయితే మరి ప్రజెంట్ ప్రభుత్వం మీద కొంతవరకు వ్యతిరేకతగా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.